నారాయణపేట జిల్లాలో కృష్ణానది ఒడ్డున ఉన్న నిలువురాళ్లు త్వరలో ప్రపంచ వారసత్వ ప్రాంతంగా గుర్తింపు పొందే అవకాశముంది. ఈ మేరకు యునెస్కో గుర్తింపును కోరుతూ మన దేశం నుంచి ఈ నెల 7న 6 ప్రఖ్యాత ప్రాంతాలను ప్రతిపాదించారు. వాటిలో కృష్ణా మండలం ముడుమాల్ శివారులోని భారతీయ ప్రాచీన ఖగోళ విజ్ఞానానికి నిలువుటద్దాలని పేరున్న ముడుమాల్ మెగాలిథిక్ నిలువురాళ్లు ఉన్నాయి.
అరుదైన కట్టడాల జాబితాలో రాష్ట్రం నుంచి మరో కట్టడం యునెస్కో గుర్తింపును పొందే అవకాశముంది. ఇప్పటికే రామప్ప దేవాలయం ఆ జాబితాలో చేరగా తాజాగా నారాయణపేట జిల్లాలోని కృష్ణా మండలం ముడుమాల్ శివారులోని నిలువురాళ్లు గుర్తింపు దక్కించుకోనున్నాయి. వాటితో పాటు ఛత్తీస్గఢ్లోని కంగేర్ లోయ జాతీయ పార్కు, ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా ఎర్రగుడిలోని అశోక చక్రవర్తి వేయించిన రాతి శాసనాలు, ఒడిశా, మధ్యప్రదేశ్లలోని చౌసట్ యోగినుల వృత్తాకార ఆలయాలు ఉన్నాయి. ఉత్తర భారతంలో గుప్తుల కాలంలో నిర్మించిన ఆలయాలు, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్లోని బుందేల్ రాజవంశానికి చెందిన కోటలు, రాజభవనాలు ఈ జాబితాలో ఉన్నాయి. దేశంలో ఇప్పటికే యునెస్కో గుర్తింపు పొందిన 56 వారసత్వ కేంద్రాలు ఉన్నాయి. ముడుమాల్ నిలువురాళ్లను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఆచార్యుడు కేపీ రావు వెలుగులోకి తెచ్చారు. వీటిని మెగాలిథిక్ మిన్హర్స్ గా గుర్తించినట్లు ఆయన తెలిపారు. ఈ రాళ్లను క్రీస్తుపూర్వం 5000 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినట్లు పురాతత్వ శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. రాళ్ల అమరికను అనుసరించి ఆ కాలంలో వాతావరణ స్థితిగతుల్ని నిర్ధారించేవారని తేల్చారు. నిలువురాళ్ల నీడల ఆధారంగా సూర్యగమనాన్ని లెక్కించి ఋతువులు, ఉత్తర దక్షిణాయనాల్ని నిర్ధారించుకునేవారని చెబుతున్నారు. ఈ రాళ్లు దాదాపు 80 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉన్నాయి. గతంలో 10 నుంచి 14 అడుగుల ఎత్తులో 100కు పైగా నిలువురాళ్లుండేవి. కాలక్రమంలో చాలా వరకు ధ్వంసమయ్యాయి. ఈ నిలువురాళ్లకు ఎగువన రాయిపై సప్తర్షి మండలాన్ని చెక్కారు. దీని పక్కనే దాదాపు 50 ఎకరాల పరిధిలో గండశిలలతో ఏర్పాటు చేసిన గుండ్రటి నిర్మాణాలు ఉన్నాయి. అయితే ఈ రాళ్లను ఆదిమానవుల సమాధులపై నిలబెట్టి ఉంటారని కొందరు చరిత్రకారులు భావిస్తున్నారు. నిలువురాళ్ల సంరక్షణ బాధ్యతను డెక్కన్ హెరిటేజ్ అకాడమీ ట్రస్టు చేపట్టింది. ప్రభుత్వ సహకారంతో వీటి చుట్టూ ఇనుప కంచెను ఏర్పాటు చేసింది. ఎవ్వరూ పాడు చేయకుండా చూసేందుకు ఒక వ్యక్తిని నియమించింది. టిటా గ్లోబల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు సందీప్ మక్తాల ఆధ్వర్యంలోనూ పలు డాక్యుమెంటరీలు తయారు చేసి ఈ నిలువురాళ్లపై ప్రచారం కల్పించారు.